అందరికీ నమస్కారం అండి మేము ఇప్పుడు ఈ ఈరోజు మా గౌరవ జిల్లా ఎస్పీ సారు మా ఆదోని ఎస్డిపో మేడం గారు వారి సూచనల మేరకు మేము టౌన్లో ఉండేటువంటి ముగ్గురు ఇన్స్పెక్టర్లము వన్ టౌన్ టూ టౌన్ త్రీ టౌన్ ముగ్గురు సీఏలము ఇప్పుడే వచ్చేటువంటి బక్రీద్ ఏడో తారీఖు జరిగేటువంటి బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం పెద్దలు ఇల్లు పెద్దలతో పీస్ కమిటీ మీటింగ్ ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో కొన్ని విషయాలు ఆల్రెడీగా ప్రతి సంవత్సరం మాట్లాడుకునే విషయాలను చర్చడం జరిగింది ప్రధానంగా ఇందులో మనకు ఆగంలో ఈ మతపరమైనటువంటి కావచ్చు పట్టణంలో ఉండేటువంటి మంచి వాతావరణం నెలకొల్ ఉద్దేశంతో చేయడం జరిగింది ఇది బోత్ సైడ్ నుంచి కూడా బోత్ సైడ్ నుంచి కూడా పెద్దలు సహకరిస్తామన్నారు వాళ్ళు కూడా ప్రిస్టేజ్గా ఫీల్ అయ్యి లేదు సార్ ఎక్కడా కూడా మనకు కాదు చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకూడదు దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తామని కూడా వాళ్ళు మాటిచ్చారు ఇందులో చర్చించుకున్న విషయాలు ముఖ్యంగా ఏంటంటే ఆల్రెడీగా అందరికీ తెలిసిందే ఆవు అనేది హిందువుల యొక్క సెంటిమెంటల్ యానిమల్ దీనికి సంబంధించి ఈ పండగ పూట ఆవు గోవాద అనేది పూర్తిగా నిషేధము హండ్రెడ్ పర్సెంట్ దానికి మేము కోఆపరేట్ చేస్తాము ట్రాన్స్పోర్ట్ చేయము దానికి సంబంధించి మేము ఎక్కడా కూడా కట్టించేమో అట్లాంటివి చేసే వాళ్ళు కూడా చెప్తామని చెప్పి మాట ఇచ్చారు మేము కూడా దీని సందర్భంగా కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకుంటున్నాం మిగతా విషయాలు అట్లనే హిందువుల్లో ఉండేటువంటి మిగతా సంఘాలు కావచ్చు వాళ్ళని కూడా చెప్పుకోవడం జరిగింది ఏదైనా సరే చట్టాన్ని మీరు చేతులకు తీసుకోకూడదు మీ దృష్టికి ఏదన్నా చట్ట విరుద్ధమైనటువంటి ఏదైనా జరుగుతున్నాయని తెలిస్తే పోలీసులు నోటికి తీసుకురావాలి తప్ప చట్టపరంగా మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదని అని వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు అట్లే ముస్లిం పెద్దలు కూడా ఖచ్చితంగా మేము గోవులను మాత్రం ఆవులను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఇవి జరగోకుండా చేస్తాం సార్ అన్నారు మిగతా కూడా చేయడం జరిగింది ఈ పండుగ సందర్భంగా గౌరవ ఎస్పి సారు మనకు ఆధునిక బందోబస్తు ఏర్పాట్లు కూడా మాకు స్కీమ్ స్కీమ్లో పంపించడం జరుగుతుంది దీంట్లో భాగంగా ప్రతి మసీద్ దగ్గర కూడా మేము ఒక స్టాటిక్ ఫోర్స్తో ముస్లిం పే ప్రజలు సాఫీగా ప్రేయర్ చేసుకొని పోయేదానికి వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకోకుండా అక్కడ ఏర్పాటు చేస్తున్నాం అక్కడక్కడ ఇంపార్టెంట్ జంక్షన్స్లో టికెట్లు టికెట్లు అనేది ఏర్పాటు చేస్తున్నాము ఇవే కాకుండా ఆదోనికి వచ్చేటువంటి దారులన్నింటిలోనూ కూడా కొన్ని చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరుగుతుంది అక్కడ రౌణి ఉంటారు మేము మీడియా ద్వారా ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము యాదవ్ని అనేది మాకు ఎంత బాధ్యత ఉందో అధికారులుగా ఇక్కడుండే ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా కమ్యూనిటీ రిలీజెస్తో సంబంధం లేకుండా అందరికీ కూడా ఈ ఆధ్వర్యంలో మంచి వాతావరణం ఉండాలని కోరుకోవాలి ఆ వాతావరణం కల్పించేదట్టుగా మీ చర్యలుగా ఉండాలని కోరుకుంటున్నాను అంతేకాకుండా ఎవరైనా సరే ముఖ్యంగా కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు ఏదైనా వీడియోలు తీస్తుంటారు దాన్ని సోషల్ మీడియా వాళ్ళకి ఇస్తారు వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అట్లనే ఒక ఇది ఒక హెచ్చరిక అనుకోండి ఏదన్నా సరే మీరు కమ్యూనిటీని ఏదన్నా హార్మోని డిస్టర్బ్ చేసేటట్టుగా అది నిజం కావచ్చు అబద్ధం కావచ్చు దాన్ని ఏదైనా సరే వైరల్ చేసేదానికి ప్రయత్నం చేస్తే మాత్రం పక్కా కఠినమైన చర్యలు తీసుకుంటాము చట్ట ప్రకారమే వేరే సీరియస్ యాక్షన్ ఉంటుంది మిగతా వరకు వేరే వేరే ఉంటుంది కమ్యూనిటీని ఏదైనా ఒక వీడియోని ఏదైనా వైరల్ అయ్యి దాంట్లో ఎమోషన్స్ని కొంచెం వాళ్ళకి ఎమోషన్స్ని ఎక్కువ ఎక్కువ ఇది చేయడానికి ఆస్కారం ఉన్న వీడియోలు ఏదన్నా కానీ అది వైరల్ చేసినా డిస్ప్లే చేసినా ఎవరైనా వీడియో తీసి అనవసరంగా సెండ్ చేసిన ఇంటర్నల్ చేసినా కూడా డెఫినెట్ గా తీసుకుంటాం నాన్ మేలుగు సెక్షన్ కూడా పెడతాం ఆ పరిస్థితి రాదు రాకూడదని కోరుకుంటున్నాము అందరికీ నమస్కారం డెఫినెట్ గా ఇది మున్సిపాలిటీ వాళ్ళతో కూడా మాట్లాడి మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడతాము గోశాలకు కవిత ఆడతా ఏవైతే ఓనర్స్ ఫస్ట్ మేము వాయిస్గా మాకు ఉన్నటువంటి కానిస్టబుల్ బీట్లలో కావచ్చు డే బీట్లు కావచ్చు వీళ్ళ ద్వారా మేము మెసేజ్ పంపిస్తాము ఒకవేళ ఎవరు కూడా తీసుకోకపోతే అవసరమైతే మున్సిపాలిటీ వాళ్ళు పట్టుకొని పోయి గోశాలలో కూడా వదిలేదానికి ఆ ఏర్పాట్లు అయితే చేసుకున్నాం చట్ట ప్రకారం పక్కా ఉంది కౌస్ లాటరింగ్ యాక్ట్ ఉంది సపరేట్ యానిమల్ యాక్ట్ ఉంది యానిమల్ రూల్స్ ఉన్నాయి వందకు వంద శాతము దీంట్లో ఇంత చెప్పిన తర్వాత కూడా ఎవరైనా చట్టాన్ని తీసుకోకుంటే నేను చెప్తున్నాను చూడండి దీంట్లో చట్టపరంగా హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాం అంతేకాకుండా ఇంకొకసారి రిపీట్ కాకుండా ఎంత చర్యలు తీసుకుంటే భవిష్యత్తు కూడా నెక్స్ట్ రిపీట్ అట్లాంటి చర్యలు తీసుకోవడానికి ఏ మాత్రం ఎవరైనా సరే తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని అందుకే రోజువారి లైఫ్ లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటా ఉంటాం లైక్ వాకింగ్ ఎక్ససైజ్ లాంటివి మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం దాదాపు మూడున్నర ఏళ్లుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బెల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ చెక్క గానుగ నూనె ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ బ్రౌన్ రైస్ ఆర్గానిక్ వైట్ రైస్ డయాబెటిక్ ఫ్రీ రైస్ ఆర్గానిక్ జాగ్రీ ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ హిమాలయన్ పింక్ సాల్ట్ ఆర్గానిక్ గీ ఆర్గానిక్ హనీ కోల్డ్ ప్రెస్ హ్యాండ్మేడ్ సోప్స్ క్యాస్ట్ ఐరన్ కుకింగ్ ఐటమ్స్ వుడెన్ పర్సనల్ కేర్ ఐటమ్స్ హెర్బల్ హౌస్ క్లీనింగ్ ఐటమ్స్ మట్టి కుకింగ్ ఐటమ్స్ ట్వంటీ ఫైవ్ ప్లస్ వెరైటీస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ ఎక్సెట్రా సర్టిఫైడ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి ఈడ్ హెల్తీ స్టే హెల్తీ అండ్ మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే వై బికాస్ గుడ్ ఫుడ్ బ్రింక్స్ గుడ్ హెల్త్ గుడ్ హెల్త్ బ్రింగ్స్ గుడ్ లైఫ్ అండ్ మెయిన్లీ ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆర్టీ డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్టీ దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎంతో వంకర పళ్లు సరిచేయటం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు క్లినిక్ షాప్ నంబర్ ఫస్ట్ ఫ్లోర్ కాంప్లెక్స్ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధుని కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ టూ టూ ఫైవ్ వన్ ఫైవ్ టూ ఫైవ్ సెల్ సెవెన్ త్రీ నైన్ సిక్స్ డబల్ జీరో డబల్ త్రీ నైన్ ఫోర్